నమస్తే అండి, నా పేరు వి ఆర్ముగం. మాది చిన్న బొగ్గుపల్లి, కుప్పం మండలం, చిత్తూరు డిస్టిక్. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్ఎస్కే ద్వారా డ్రిప్కి మేము దరఖాస్తు చేసుకున్నాము. కరెక్ట్గా టయానికి మాకు డ్రిప్పులు అంది అందడం ద్వారా మాకు ఈ పంటలు బాగా కలిసి వచ్చింది. ఎకరాల పొలం ఉంది. ముందు అంటే నీళ్లు పారడం వల్ల ఒక ఎకరా సేద్యం చేసేది వచ్చి ఇప్పుడు ఐదు ఎకరాలు మేము చేస్తూ ఉన్నాము. ఇప్పుడు మేము పార నీళ్లు పారేదాన్ని బట్టి, వారానికి ఒక రోజు నీళ్లు ఇచ్చేదాన్ని బట్టి పంట సక్రమంగా రాదు. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ పెట్టడం వల్ల రోజుకు ఒక గంట పెడితే కూడా మాకు సక్రమంగా పంట బాగా వస్తూ ఉన్నది. కూలీలు ఖర్చు తక్కువ. మాకు ఈ పంట కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మందులు ఇవ్వటం వల్ల మాకు పంట బాగా కరెక్ట్గా టయానికి చేతికి వస్తుంది. మేము పూలు సైజు రావాలంటే దానికి మూడు పంతొమ్మిది, థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్, ఈ ఆల్ నైన్టీన్, ఈ పటిష్టాలు అనేది అంతా మేము డ్రిప్లోనే సులువుగా వదులుకుంటున్నాము. ముందంటే నీళ్లు కట్టేదాన్ని బట్టి డ్రిప్ మందు వదులుకునే కాదు, నాణ్యత లేదు. ఇప్పుడంటే సైజు రావాలంటే సైజుకి మందు సపరేట్గా వదులుతాము. చెట్టు సైజులో ఎగురు రావాలంటే దానికి సపరేట్గా మందులు వదులుకుంటాము. దీన్ని బట్టి వచ్చి మాకు మంచి బెనిఫిటే ఉంది. ఉండటం వల్ల ఆ, మార్కెట్కి వచ్చే పూలు అన్న మా పూలు వచ్చి నాణ్యత కొంచెం ఎక్కువగా ఉండేదాన్ని బట్టి ఒక ఇరవై రూపాయలు మాకు ఎక్స్ట్రానే వేస్తూ ఉన్నారు. మా పూలు వచ్చి క్వాలిటీ బాగా వస్తుంది, షైనింగ్ ఉంటుంది, సైజు ఉంటుంది. మేము క్వాలిటీ తగ్గిందంటే దానికి తగినట్టు మందు మేము డ్రిప్పులో వదలడం వల్ల కరెక్ట్గా మాకు టయానికి వస్తున్నది. ఈరోజు మార్కెట్ రేట్ వచ్చి ఈరోజు నూట యాభై రూపాయలు పోతా ఉంది రోజా పూలు. మాకు దీనివల్ల మంచి బెనిఫిటే ఉంది. APMIP ద్వారా తొంభై శాతం సబ్సిడీతో మాకు డ్రిప్ పరికరాలు అందించినందుకు ప్రభుత్వానికి, అధికారులకు మా హృదయపూర్వక నమస్కారములు. అలాగే కుప్పం నియోజకవర్గం ఎమ్మెల్యే మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి మన నారా చంద్రబాబు నాయుడికి హృదయపూర్వక నమస్కారములు.